ఓం శాంతి. ఈరోజు రెండవ రోజు మహావాక్యము. ఆత్మనైన నాలో తండ్రి యొక్క స్మృతి సమాయించబడి ఉంది. స్వమానము నేను ఆత్మ బిందు రూపంను, నేను బిందువు, బిందు యొక్క సంతానమును.
परम धाम से एक दिन मैं नीचे आया, आकर के दो युग तक मैंने स्वर्णिम सुख पाया, स्वर्णिम सुख पाया। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ।
देह की दुनिया में रहकर भूल गया मैं जब खुद को, देह के भान में आकर मैंने खो दिया स्वर्णिम सुख को, खो दिया स्वर्णिम सुख को। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ।
आकर के खुदा ने मुझको खुद से परिचय है कराया, अपनी भी पहचान देकर घर का मुझको पता बताया, घर का मुझको पता बताया। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ। मैं देह से न्यारा हूँ, बाबा का प्यारा हूँ।
యోగాభ్యాసము. నేను అవినాశి బిందు ఆత్మను. ఇది నా అనాది ఆది స్వరూపము. ఇప్పుడు ఈ సృష్టి చక్రం యొక్క అంతిమ సమయంలో నేను చేయవలసిన పురుషార్థం స్వయం బిందు రూపంలో ఉంటూ నిరంతరం బిందు బాబాను స్మృతి చేయాలి మరియు డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని చూస్తూ సాక్షిగా ఉండాలి, బిందు పెడుతూ వెళ్ళాలి. ఈ సమయంలో, ఈ సెకండులో ఏదైతే గడిచిపోయిందో అది కొత్తది కాదు అనే స్మృతితో బిందు పెడుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఈ ఒక్క బిందువులోనే అన్నీ సమాయించబడి ఉన్నాయి. నేను, బాబా మరియు రచన మొత్తం ఈ బిందువులోనే సమాయించబడి ఉంది.
నేను ఇంకా తెలుసుకునేదేముంది? ఈ విలువైన సంగమయుగంలో ఇంకా నేను చేసే కార్యం ఏముంది? బిందు బాబాను శ్వాస శ్వాసలో స్మృతి చేయాలి. ఈ సంపూర్ణ మనుష్య సృష్టి రూపి కల్పవృక్షం మొత్తం సృష్టి యొక్క విస్తారము ఈ బిందువులోనే సమాయించబడి ఉంది. మరియు వారు బీజరూపం బిందు బాబా. బిందువైన నాలో 84 జన్మల రికార్డు నిండి ఉంది. ఎంత విచిత్రము! నేను బిందు ఆత్మ స్వయాన్ని మర్చిపోయాను. స్వయంలోని 84 జన్మల అవినాశీ పాత్రను కూడా మర్చిపోయాను. ఆత్మ తన వాస్తవిక స్వరూపాన్ని మరిచి దేహబాణంలోకి వచ్చి స్వయాన్ని దేహంగా భావించాను. మరియు స్వయం ఈ కాలచక్రంలో పడి రావణుని బందీలో పడ్డాను. రావణుడి ఈ మాయానగరంలో అతడు రచించిన భూల్ భులయ్యా ఆటలో భ్రమిస్తూ నా అవినాశీ ప్రియతముడిని మర్చిపోయాను. మరియు శోకవాటికలో ఒక జైల్ బర్డ్ వలె రోజులు గడుపుతున్నాను. ధన్యవాదాలు బాబా. నా మధురమైన ప్రియమైన శివబాబా, మీరు నన్ను రావణుడి పంజిరం నుండి తీసి స్వతంత్రం చేసి నా పరిచయాన్ని ఇచ్చారు. నేను మరిచిపోయిన స్మృతి తిరిగి అందించారు మరియు మీ స్వంతం చేసుకున్నారు. నాకు నా బిందు స్వరూపం యొక్క స్మృతిని అందించారు. నా సత్య స్వరూపం యొక్క పరిచయాన్ని ఇచ్చారు.
మూడు బిందువులను మరిచిన కారణంగానే ఈ స్థితికి చేరుకున్నాను. నేను పూర్తిగా దిగజారిపోయాను. కానీ ఇప్పుడు నేను వాస్తవిక రూపాన్ని తెలుసుకున్నాను. నాకు నా వాస్తవిక ఇంటి మార్గము లభించింది. ఇప్పుడు నేను నా ఇంటికి తిరిగి వెళ్ళాలి. దాని కొరకు నేను నా బిందు రూపంలో స్థిరం కావాలి. బిందు రూపంలోనే నా ఇంటి నుండి ఈ సాకార ప్రపంచంలోకి వచ్చాను. అశరీరిగా వచ్చాను. తిరిగి అశరీరిగా అయి వెళ్ళాలి. నేను అనాది అవినాశి బిందు ఆత్మను. ఓం శాంతి.